అందరికీ నమస్కారం అండి. Welcome to awesome creators. ఈరోజు మనము పదిహేడవ పాసురంలోకి అడుగు పెట్టేశాం. ఈ పదిహేడు రోజులు కూడా ఆండాల్ తల్లి చెప్పినటువంటి తిరుప్పావై పాసురాలను మాధవి గారు తెలుగులో చక్కగా మనకి వర్ణిస్తున్నారు. మరి ఈరోజు పదిహేడవ pasuram గురించి అడిగి తెలుసుకుందామా? నమస్కారం అండి మాధవి గారు.
నమస్కారం అండి. అందరికీ నమస్కారం. అందరికీ Dharnurmasam శుభాకాంక్షలు. మనం Dharnurmasam మొదలైనప్పటి నుంచి కూడా పదిహేను రోజులు ఈ పాసురాలు మార్గశిర మాసం కిందికి వస్తాయి. తర్వాత పుష్యమాసం మొదలవుతుంది. పుష్యమాసం నుంచి మిగతా పదిహేను రోజులు కూడా మనకు భోగితో అన్ని ముగుస్తాయి. ముందుగా మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. ఇవాళ మనం పదిహేడవ pasuram గురించి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ పదహారు పాసురాల్లో కూడా పదిహేను వరకు ఉన్న పాసురాల్లో గోపికలను అమ్మవారు ఎలా నిద్రలేపింది, ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, ఈ వ్రతం చేస్తే వచ్చేటటువంటి సత్ఫలితాలు ఏందనేటటువంటిది మనకు అమ్మవారు వివరించడం జరిగింది. ఇక్కడి నుంచి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే పదహారవ pasuram నుంచి కూడా ఇరవై పాసురాల వరకు కూడా వరకు కూడా ఆలయ సందర్శనం అనేది ఇక్కడ మనం చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఇప్పటి వరకు అందరినీ సమిష్టిగా ఈ వ్రతం కోసము గుమిగూడేటట్లుగా చేసి సమిష్టిగా అందరూ గోపికల్ని సమాయత్తపరుచుకొని అమ్మవారు వ్రతానికి ఆలయానికి తీసుకువెళ్ళింది.
అవును, గోపికలందరినీ
కానీ ఇక్కడ ఆలయ ప్రవేశం అనగానే ఒక మనం మనకి ఎప్పుడు కూడా భగవంతుడు అంత తేలిగ్గా దర్శనం ఇవ్వడు. అంతెందుకండి, మనం ఒక కార్యాలయానికి వెళ్తాము, అక్కడ ఉండేటటువంటి శాఖాధికారిని త్వరగా కలవగలమా మనం?
లేదు,
లేదు. అక్కడ అడుగడుగునా మనకు ఆటంకాలు ఎదురవుతాయి. వాకిట్లో పోగానే ముందు గుమాస్తా ఉంటాడు, అక్కడ కూర్చోబెట్టేస్తారు. ఆయన్ని మనం వేడుకోలు చేసుకుని అయ్యా మమ్మల్ని లోపలికి పంపిండి అంటే మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇలా రకరకాల వాళ్ళని దాటుకొని కానీ మనం లోపలికి వెళ్ళలేం.
మనం ముందుకు వెళ్ళాలి.
లేదనుకుంటే మనకు ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాముఖ్యత ఉంటే కానీ డైరెక్ట్గా వెళ్ళలేము. అంటే ఇక్కడ భగవంతుడు కూడా అంటే ఒక సామాన్య మానవుని చేరుకోవాలంటేనే మనకి ఇంత టైం ఉన్నప్పుడు భగవంతుడిని చేరాలంటే మనకి ఎంత అవాంతరాలే కాదు, మన భక్తిని కూడా పరీక్షిస్తాడు పరమాత్ముడు.
అవాంతరాల నుంచి దాటుకొని ముందుకు వెళ్ళాలి.
ఇక్కడ అక్కడ గోపికలు తీసుకువెళ్ళి అమ్మవారు ఆ నందగోపుడి ఇంటికి వెళ్ళగానే నిన్న పాసురంలో చెప్పుకున్నాం మనం, అక్కడ వాళ్ళ ద్వారపాలకులు అడ్డగిచ్చేస్తున్నారు.
అవును, చెప్పుకున్నాం. అడ్డగిచ్చేసారు.
మేము స్వామిని వేడుకోవడానికి వచ్చామని వాళ్ళందరూ నిన్న పాసురంలో వేడుకున్నారు. మాకు తలుపు తీయండి అయ్యా, మేము లోపలికి వెళ్తామని బతిమలాడారు. ఈ పాసురంలో ఇవాళ ఏం చెప్తున్నారు pasuram చదువుకుంటూ మనం తెలుసుకుందాం.
తప్పకుండా అండి.
వావిచ్చి అడిగడి వరకాగలేక తలకును మొలకును ధరింపనిచ్చి దగతీర సుమధురోదకములు గ్రోల్చి కమ్మని బోనమ్ము కడుపార పెట్టి ఎల్లర పాలించు చల్లని అయ్య నాయకుడవు మాకు నందగోపయ్య. జాలము సేయగనేలలేవయ్య లతకూనలకు మాకు లలిత కిసాలమై వెలుగిచ్చెడి అందాల రాశి కులమునకెల్ల మంగళదీపకళిక మమ్మేలువో యశోదమ్మ మేల్కొనవే. ఇంతింత ఇంతింత ఎంతయో పెరిగి ఆకాశమును చీల్చి అంతగా పెరిగి ముల్లోకములు గొల్చు చల్లని సామి ఇంకను నిద్రించు తేలలేవయ్య. బాలారుణద్యుతుల్ బలించు మేల్మి గండపెండెరముడాకాల వెల్గొందు పరమోజ్వలుండవు బలరామమూర్తి. తమ్మునితో లేచి మమ్మేలగదవే మననోము జగతికి మంగళప్రదము. తమ్మునితో లేచి మమ్మేలగదవే మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీని భావార్థం ఏంటో వివరిస్తారా?
తప్పకుండా. మనం ఈ తిరుప్పావై ప్రబంధాలను లక్ష్మణ యతీంద్రులైనటువంటి గురుగారు ఆయన తెలుగులోకి అనువదించడం ద్వారా మనకు అటువంటి మహానుభావులు తెలుగులోకి వాళ్ళ అనువదించడం వల్ల మనకి ఏంటంటే ఒక అర్థం చేసుకునేటటువంటి శక్తి లభించింది.
తెలుగు.
దానివల్ల ఏమవుతుందంటే అమ్మవారు చేసినటువంటి కాత్యాయని, ఆమె రోజు కూడా ఆ తల్లి కాత్యాయని వ్రతం చేసిన తర్వాతనే ఈ పాసురాలను స్వామికి సమర్పించేది. ప్రతిరోజు ఒక్కొక్క పాసురాన్ని ఒక్కొక్క పుష్పంగా స్వామికి సమర్పించింది. ఆ శ్రీరంగనాథుణ్ణే శ్రీకృష్ణుడుగా భావిస్తూ, శ్రీవిల్లిపుత్తూరునే గోకులంగా భావిస్తూ, ఇక్కడ ఆ ఉండేటటువంటి చెలికత్తెలందరినీ కూడా తన గోపికలుగా భావిస్తూ ఈ తిరుప్పావై వ్రతాన్ని ఆచరించి అమ్మవారు స్వామిని పొంది భర్తగా పొందినటువంటి గొప్ప వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. ఇక్కడ మనం చూస్తే ఆలయ సందర్శనం, ఆలయ సందర్శనం దగ్గరికి నిన్న నిన్నటి పదహారవ పాసురంలో మనం తెలుసుకున్నాం.
వచ్చాను తెలుసు.
అంటే వాళ్ళందరూ వెళ్ళి కూడా అక్కడ ఉండే ద్వారపాలకులని నిద్రలేపటం, వాళ్ళని బ్రతిమలాడుకుంటున్నారు, తలుపులు తీయండి అయ్యా, మేము స్వామి దర్శనం కోసం వచ్చాము, పరిశుద్ధంగా వచ్చామంటే దాని అర్థం శుద్ధమైనటువంటి మనస్సుతో నిర్మలమైనటువంటి మనస్సు అనే పుష్పాన్ని స్వామికి అర్పించడానికి వచ్చాము అని దాని అర్థం.
మనసు
అంటే ఇక్కడ పుష్పాలు అనే దేనికి సంకేతం అంటారంటే ఇప్పుడు మనలో ఉన్నటువంటి దుర్గుణాలు వాటిని వదిలించుకోవడమే ఈ ఆ హృదయం అనేటటువంటి పుష్పాన్ని ఇవ్వడం భగవంతుడికి, అహింస అనే పుష్పాన్ని సమర్పించడం, తర్వాత మనలో ఉండేటటువంటి చెడు గుణాలన్నిటినీ ఆ స్వామి దగ్గర మనం వదిలేస్తే మనం నిర్మలం అవుతాం.
పుష్పం పెట్టేయడం
మన నిర్మలమైనటువంటి మనస్సుతో భగవతార్చన చేసిన దానివల్ల సత్ఫలితాలను పొందగలుగుతాం అనేటటువంటి ఉద్దేశాన్ని ఇక్కడ అమ్మవారు మనకు తెలియజేస్తున్నది. ఈ పద ఈ ముప్పై రోజులు ఆ పాసురాలను మాలగట్టి స్వామికి సమర్పించింది అమ్మవారు. సమర్పించి ఆ శ్రీరంగనాథున్నే భర్తగా పొందే ఐక్యమైనటువంటి గొప్ప భక్తురాలు గోదాదేవి.
గోదావరి
కాబట్టి ఇక్కడ ఇవాళ ఈ పదిహేడవ పాసురంలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, పాలకులు వీళ్ళని లోపలికి అనుమతించారు. నిన్న వేడుకున్నారు కదా, మమ్మల్ని లోపలికి పంపిండి అయ్యా స్వామి దర్శనానికి అన్నప్పుడు వీళ్ళు లోపలికి వెళ్ళారు.
పంపించండి
లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ ఫస్ట్ మొట్టమొదటగా నందగోపయ్య నిద్రపోతున్నాడట. అంటే ఆ గోకులానికంతా కూడా ఆయన పెద్ద పరమాత్ముడి కన్న తండ్రి ఆయన.
పెద్ద
ఆయన నిద్రపోతూ ఉన్నాడు. ముందుగా ఆయన్ని చూశారు. ఇంకా మరి నిద్ర లేపాలి కదా. ఆయన ఎటువంటి వాడు అని ఇక్కడ చెప్తున్నారంటే చాలా ఉదారమైనటువంటి గుణం కలిగినటువంటి వాడు, చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేయగల గొప్ప మనసున్నటువంటి వాడు అనమాట. అటువంటి ఓ నందగోపయ్య అంటే అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇచ్చేటటువంటి మనస్తత్వము, చేసిన దానాన్ని ప్రతిఫలం ఆశించకుండా చేస్తాడు.
లేదనుకుంటా
అంటే మనం ఏదో ఒక సహాయం చేసాం వాళ్ళకి ఊళ్ళో, వాళ్ళు తిరిగి మళ్ళీ మనకు చేయాలనేటటువంటి ఉద్దేశం లేకుండా ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసేదే దానం, దానం అంటారు.
చేసేదే దానం.
అటువంటి దానాలు ఎన్నో చేయగలిగినటువంటి మంచి మనసున్నటువంటి ఆ నందగోపుడు మాకు రాజువై ఉన్నావు ఈ గోకులానికి, అయ్యా నువ్వు మేల్కోవయ్యా అని నందగోపుడిని నిద్రలేపుతున్నారు ఆ స్వామి యొక్క తండ్రి ఆయన. నేను గురువు అని కూడా చెప్పుకున్నాం మనం. ఆయన్ని నిద్రలేపిన తర్వాత పక్కన చూస్తే యశోదమ్మ పడుకో ఉన్నారు. ఆమె ఎలా పడుకుంటే నిద్రలో కూడా కృష్ణ పరమాత్మనే చూస్తున్నది ఆమె. అంటే ఎక్కడ తన బిడ్డను ఏ రాక్షసులు ఎటువైపు నుంచి వస్తారో, ఎటువైపు ఆయనకు ఆపద కలిగిస్తారో అనేటటువంటి ఉద్దేశంతో ఆమె కూడా నిద్రలో కూడా బిడ్డను వదిలిపెట్టకుండా పడుకోన్నదట. ఆమె అంత గాఢ నిద్రలో నిద్రపోతున్నది. ఆమెని చూస్తున్నారంటే ఆమె గుణం ఎలా ఉందంటే ఆమె అందరిలోకి మాణిక్యం లాంటిది. అంటే స్త్రీలందరిలోకి కూడా మాణిక్యం అంటే గొప్ప మంచి మనసున్నటువంటి ఇల్లాలు అందరికీ. కాబట్టి ఆమెను ఓ యశోదమ్మా మేల్కోవమ్మా, నువ్వు మాకు దర్శనం ఏంటని వాళ్ళకి సుప్రభాతం పాడుతున్నారు ఈ గోపికలందరూ కూడా.
ప్రబ్బలి తీగతో పోల్చారు ఆ యశోదమ్మని. అంటే ప్రబ్బలి తీగ అంటే అది వంగి సుకుమారంగా, ఆడవాళ్ల శరీరం ఎలా సుకుమారంగా ఉంటుందో అంతటి సౌకుమార్యాన్ని కలిగినటువంటి సుకుమారమైనటువంటిది అనమాట యశోదమ్మ.
యశోదమ్మ.
ఆ కాబట్టి నువ్వు మాకు మా ఈ కులంకంతటికీ కూడా నువ్వు మా దీపకళిక లాంటి దానివమ్మ యశోదమ్మ. ఆ స్వామికే నువ్వు అమ్మవి, మరి నువ్వు మాకు స్వామిని వయ్యవు, కాబట్టి నువ్వు మేలుకోవమ్మా అని యశోదమ్మని లేపుతున్నారు వాళ్ళు. అటు తర్వాత చూస్తే బలరాముడు పడుకున్నాడట
అన్నగారు
అన్నగారు. ఆయన ఈ జన్మలో స్వామికి అన్నగా జన్మించాడు. రామావతారంలో లక్ష్మణుడుగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే శ్రీ మహావిష్ణువు శేషపానుపుపై పడుకొని ఉంటాడు. కాబట్టి ఆ ఆ ఆదిశేషుడే రామావతారంలో లక్ష్మణుడు. కానీ ఆ లక్ష్మణుడు లేనిదే శ్రీరాముడు నిద్రపోయేవాడు కాదట.
లక్ష్మణుడు
అందుకని ఆయన వెంట ఎప్పుడు వనవాసంలో కూడా ఆయన ఆయనతో కూడానే.
పక్కనే ఉన్నారు.
ఆ అందుకే ఆమె సుమిత్ర చెప్తుంది కదా, నాయనా నువ్వు అన్న సేవ కోసమే నువ్వు జన్మించావు అని చెప్తున్నారు ఆమె.
ఇక్కడ కృష్ణుడికి బలరాముడు.
ఇక్కడ కృష్ణుడికి ఆయన వరం అడుగుతాడు, ఎప్పుడు నీకు తమ్ముడుగానే పుడుతున్నాను, నేను అన్నగా జన్మించాలనేసరికి కృష్ణావతారంలో బలరాముడిగా జన్మించాడు ఆయన. అన్నగారు నిద్రపోతున్నాడు. ఆయన ఎలా ఉన్నా అంటే కాళ్లకు మంచి కడియాలు, గండపెండేరాలు మంచి కడియాలు, బంగారు కడియాలతో ఆభరణాలతో వెలసిల్లుతున్నాడంట. అటువంటి ఓ బలరామస్వామి నువ్వు కూడా మేలుకోవయ్యా, స్వామి సేవకు వేళయింది, మాకు అనుమతి ఇచ్చి మీరు అందరూ నిద్ర మేలుకోండి అని గోపికలందరూ కూడా వరుసపెట్టి అందరినీ నిద్ర లేపుతున్నారు. ఇక ఈ స్వామిని ఎలా లేపుతున్నారంటే కృష్ణ పరమాత్ముడు ఇంతింతై వటుడింతై అని అంటారు కదా, వామనావతారం గురించి గొప్ప వర్ణన ఇచ్చినటువంటి pasuram ఈ పదిహేడవది. మనం ఇంతకు ముందు కూడా వామనావతారం గురించి చర్చించుకున్నాం పాసురంలో, ముందటి పాసురాల్లో.
అవును
ఈ పాసురంలో కూడా ఏంటంటే ఆయన ఆకాశాన్ని ఆకాశం అంత ఎత్తుకు ఎదిగాడు, దాన గుణాన్ని కలిగి, అంటే ఎవరి కోసం మన అంటే సాక్షాత్ భగవంతుడే ఇక్కడ చేయిజాచి అడుగుతున్నాడు.
అవును
అంటే ఏమని, భక్తుల కోసం ఎంతైనా కూడా చేయడానికి సిద్ధపడతాడు భగవంతుడు. అంతటి భక్తి మనం కలిగి ఉన్నప్పుడు ఎంతటికైనా కూడా ఆయన దిగజారి కిందికి వస్తాడు. అంటే ఇక్కడ బలి చక్రవర్తిని దానం అడగాల్సిన అవసరం ఆయనకేంటి? దేవతల కోసం వచ్చి ఆయన్ని మూడు అడుగుల నేల దానం అడిగిచ్చే, అప్పుడు దానం అంటే మన చేయి కింద ఉన్నట్టే కదా.
అంతేగా
కాబట్టి అంతటి పరమాత్ముడైనటువంటి వాడికి తల్లివి నువ్వని యశోదమ్మని లేపుతూ, ఈ నందగోపయ్యని లేపుతూ, ఆ బలరామకృష్ణుని మేల్కొలుపుతూ, ఇటు పరమాత్మ యొక్క గుణాలను కూడా ఇక్కడ వర్ణిస్తున్నారు అన్నమాట. ఈ గోపికలందరూ వర్ణిస్తూ సుప్రభాతం పాడడంతో ఈ pasuram ముగుస్తుంది.
వర్ణిస్తారు తప్పకుండా. చాలా బాగా, చాలా అంటే మొన్నటిదాకా గోపికల్ని ఎలా లేపుతున్నారో ఇప్పుడు స్వామివారిని దగ్గరికి ఎలా చేరుకుంటున్నారో వర్ణన చాలా అద్భుతంగా ఉందండి. మాధవి గారు ధన్యవాదాలండి. మాకు చక్కగా తెలుగులో అర్థమయ్యేలాగా వివరిస్తున్నారు. మేము కూడా మీతో పాటు ధన్యులమైపోయామండి. మరొక ఎపిసోడ్లో
అందరూ అమ్మవారి కటాక్షానికి పాత్రులు కావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.